మిత్రులారా, గత డెబ్భై ఎనిమిది సంవత్సరాలుగా భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిందంటూ పాలకులు సంబరాలు చేస్తూ ప్రజలను మభ్యపెడుతూ ఉన్నారు. వాడు బ్రిటిష్ వాడు "It was transfer of power bill and not Indian independence bill" అని ప్రకటించాడు. ఈ దేశానికి అధికార మార్పిడే తప్ప నిజమైన స్వాతంత్రం రాలేదని డెబ్బై ఎనిమిది సంవత్సరాల పాలన కూడా రుజువు చేస్తూ ఉంది. ఇదిగో, ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలకి పేదరికం మారిందా? దోపిడీ మారిందా? మత మార్పిడి మారిందా? మత మారణ హోమం మారిందా? ఏం మారిందని ఈ సంబరాలు అని ప్రశ్నిస్తూ మా పివి నారాయణ గాయకుడు మీ ముందుకు వచ్చి ఉద్రేకభరితంతో పాడుతున్న పాటను చూద్దాం రండి.
ఓ స్వతంత్ర భారతమా, ఇది నా స్వరాజ్య దేశమా. ఓ స్వతంత్ర భారతమా, ఇది నా స్వరాజ్య దేశమా. కష్టాలు కన్నీళ్ళు చివరకు మిగిలాయా. కష్టాలు కన్నీళ్ళు చివరకు మిగిలాయా. సిరి సంపదలు కలిగిన తల్లని అందరూ అంటున్నారమ్మా. ఎక్కడ దాచారో మరి ఏమి చేశారో, ఎక్కడ దాచారో మరి ఎవరికిచ్చారో. ఓ స్వతంత్ర భారతమా, ఇది నా స్వరాజ్య దేశమా. ఓ స్వతంత్ర భారతమా, ఇది నా స్వరాజ్య దేశమా. ఎనభై శాతం మంది నిరుపేదలుగా ఉన్నారు. మిగిలిన ఇరవై శాతం మంది ధనవంతులుగా ఉన్నారు. నూటికి ఎనభై శాతం మంది నిరుపేదలుగా ఉన్నారు. మిగిలిన ఇరవై శాతం మంది ధనవంతులుగా ఉన్నారు. ఈ కుళ్ళిన శవాల కుంపటిలోనే మగ్గుతున్నారు ఎందరో. ఈ కుళ్ళిన శవాల కుంపటిలోనే మగ్గుతున్నారు ఎందరో. మిద్దెలు గద్దెలనెక్కి కులుకుతున్నారు కొందరు. మేడలు మిద్దెలు గద్దెలనెక్కి కులుకుతున్నారు కొందరు. ఓ స్వతంత్ర భారతమా, ఇది నా స్వరాజ్య దేశమా. ఓ స్వతంత్ర భారతమా, ఇది నా స్వరాజ్య దేశమా. మండే గుండెల మారణ హోమం తప్పదు ఈ జనానికి. మండే గుండెల మారణ హోమం తప్పదు ఈ జనానికి. పల్లె పల్లెలో పట్టణాలలో పరితపిస్తుంది జనావళి.
విశాల భారతదేశం మనదని అందరూ అంటున్నారమ్మా. విశాల భారతదేశం మనదని అందరూ అంటున్నారమ్మా. కూడు గుడ్డకు నోసుకోలేని అభాగ్య జీవులు ఎందరో. ఓ స్వతంత్ర భారతమా, ఇది నా స్వరాజ్య దేశమా. ఓ స్వతంత్ర భారతమా, ఇది నా స్వరాజ్య దేశమా. మతాల పేరుతో మగ్గుతున్నరా, కులాల పేరుతో కుళ్ళుతున్నరా. రౌడిగాళ్లదే రాజ్యమాయన, గూండగాళ్లదే దేశమాయన. మానరాలు తెగిన స్వరాలు సాక్షిగా చెబుతున్నాము వినవమ్మా. ఈ కల్లోలానికి కళ్ళం వేసే మార్గంలోని మా ప్రయాణం. ఈ కల్లోలానికి కళ్ళం వేసే మార్గంలోనే మా ప్రయాణం. ఓ స్వతంత్ర భారతమా, ఇది నా స్వరాజ్య దేశమా. పల్లె పల్లెలో పట్టణాలలో పరితపిస్తుంది జనావళి. విశాల భారతదేశం మనదని అందరూ అంటున్నారమ్మా. కూడు గుడ్డకు నోసుకోలేని అభాగ్య జీవులు ఎందరో. ఓ స్వతంత్ర భారతమా, ఇది నా స్వరాజ్య దేశమా. ఈ కల్లోలానికి కళ్ళం వేసే మార్గంలోని మా ప్రయాణం. మేడలు మిద్దెలు గద్దెలనెక్కి కులుకుతున్నారు కొందరు. ఓ స్వతంత్ర భారతమా, ఇది నా స్వరాజ్య దేశమా.